ఎప్పుడైతే సారస్వత బీజాక్షరాన్ని ఉచ్చరించాడో సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. వెనక గోభిలుడి యొక్క వరం కూడా ఉంది, సరస్వతీ కటాక్షం కలిగింది. వెనక ఆ పందిని బాణం పెట్టి కొట్టినటువంటి వేటగాడు వచ్చాడు. అయ్యా, ఇటుగా పంది వెళ్ళిందా అని అడిగాడు. తెలుసు సత్యతపసుడికి, పంది అక్కడే ఉంది, బాణం గుచ్చుకునుంది, నెత్తురు కారుతోంది, భయపడుతోంది, వణుకుతోంది, పొదలో పడుకుందని. ఇప్పుడు తాను సత్యం పలకాలని కూడా తెలుసు. ఎందుచేత అంటే ఆ సరస్వతి కటాక్షం చేత ఆయనకి ధర్మాధర్మములు అవగతమయ్యాయి, సమస్త శాస్త్రములు ప్రకాశించాయి, సత్యమే పలకాలని తెలుసు. ఇప్పుడు తాను సత్యం చెప్పి, అయ్యా అదిగో పంది ఆ పొదలో దాక్కుంది అంటే, అసలే బాణపు దెబ్బ తగిలి నెత్తురోడుతూ ప్రాణభయంతో వణికిపోతున్నటువంటి ఆ పందిని ఆ వేటగాడు చంపేస్తాడు. ఒక ప్రాణిని కాపాడడం కోసం తాను ఒక అబద్ధం చెప్పినా అది అబద్ధం కాదు, ధర్మమే అవుతుంది. ఇది సత్యమునకు మినహాయింపు. ఇది ప్రకాశించింది, అది శాస్త్రము పరిపూర్ణంగా ప్రకాశించడం అంటే. ఇప్పుడు ఆయన అబద్ధము చెప్పలేదు, నిజము చెప్పలేదు. వేటగాడితో అన్నాడు, యాపశ్యతి నసాబ్రూతే అబ్రూతే సనపశ్యతి అహో వ్యాధస్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః అన్నాడు. ఓ వేటగాడా, నన్నెందుకో అడుగుతావు? చూసినదేదో మాట్లాడ మాట్లాడగలిగినది చూడలేదు, నువ్వు అడిగి ప్రయోజనమేమి, ఇంకొక చోటికి వెళ్ళు అన్నాడు. ఏమిటి ఆ శ్లోకానికి అర్థం? మళ్ళీ అయోమయంలో ఇంకో కొత్త అయోమయం సృష్టించారు మీరు, అనకండి. యాపశ్యతి నసాబ్రూతే, ఆ పంది నిజంగా ఎక్కడికెళ్ళింది, ఎక్కడ దాక్కుంది అని చూసినది కన్ను. చూసిన కన్ను మాట్లాడదు, మాట్లాడి చెప్తున్న నోరు చూడలేదు, చూడని నోరు చెప్తోంది. అసలు చూసిన కన్ను మాట్లాడదు. నాకున్న పరిమితి ఇది. చూసినా చెప్పలేని కన్ను, చెప్పినా చూడని నోరు, నన్నెందుకోయ్ అన్ని మాట్లాడుగుతావు, ఇంకొక చోటు వెతుక్కో అన్నాడు. ఆ వచ్చిన వాడికి ఏం చెప్పాడో అర్థం కాదు. ఆయన పంది ఉందంటున్నాడా లేదంటున్నాడా? ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ పంది రక్షింప